ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు. తండ్రులు ఆత్మీయులే, కానీ పిల్లలే. యాకోబు జీవితము మనం గమనించినట్లయితే యాకోబు మంచివాడే, మోసపూరిత స్వభావం మార్చుకున్నవాడు, ఇశ్రాయేలుగా స్థిరపరచబడ్డాడు. అయితే అతని కడుపున పుట్టిన కుమారులకు మాత్రం ఆత్మీయత అబ్బలేదు. వారి హృదయంలో పగ, ద్వేషము, సహించలేని మనస్తత్వం, ఇలాంటి పాపాలన్నీ గూడు కట్టుకున్నాయి. దేవుని మందిరం యొక్క ప్రత్యక్షత పొందుకున్నవాడు యాకోబు. పిల్లలు మాత్రం చాలా యుక్తిగా నడుచుకున్నారు, ఒక యోసేపు తప్ప. పది మంది యుక్తి కలిగిన వారుగా ఉన్నారు. యోసేపు ఒక్కడు మాత్రం భక్తి కలిగిన వాడుగా ఉన్నాడు. మరి నీ పిల్లల సంగతి ఏంటి? నీవు భక్తిగా జీవిస్తూ ఉన్నావు, పేరు మార్చుకొని నీవు ఆత్మీయుడవే. మరి నీ పిల్లలు మరి నీ పిల్లల పరిస్థితి ఏమిటి? యాకోబు యొక్క పిల్లలు ఎంతవరకు తెగించారంటే కన్న తండ్రికి అబద్ధములు చెప్పి తండ్రి దుఃఖమునకు కారకులయ్యారు. నీ పిల్లలను అలా పెంచకు, ఆత్మీయంగా పెంచు. రెండవది సమూయేలు. సమూయేలు చిన్న వయసు నుండి మందిరంలో పెరిగి ప్రవక్తగా స్థిరపడినాడు, న్యాయాధిపతిగా ఉన్నాడు. కానీ పిల్లలు ఎలా ఉన్నారు? మూఢులుగా, భక్తి లేనివారుగా, అక్రమం చేయవారుగా, దౌర్జన్యం చేయవారుగా ఉన్నారు. అదేంటి మరి? సమూయేలు వారిని గద్దించలేదా? మరి గద్దించినాడు, కానీ మారలేదు. వారు సమాజంలో మంచి సాక్ష్యం కలిగిన వారుగా లేరు. దోపిడీ, దౌర్జన్యం చేసేవారుగా, లంచాలు పుచ్చుకునేవారుగా, న్యాయమును త్రిప్పివేసేవారుగా ఉన్నారు. మరి నీ పిల్లలు ఎలా ఉన్నారు? సమాజమునకు, సొసైటీకి మేలు చేసేవారుగా ఉన్నారా, లేదంటే కీడు చేసేవారుగా ఉన్నారా? చర్చికి వెళ్తున్న వారిని కూడా ఏదో మాయ చేసి లేనిపోని రాజకీయ కబుర్లు చెప్పి సంఘానికి వస్తున్న వారిని కూడా రాకుండా చేస్తున్నారా? అయితే ఇప్పుడే జాగ్రత్త పడి వారిని క్రమపరచు. మూడవది లోతు. రెండు శాపగ్రస్తమైన నేషన్స్ భూమి మీదకు రావడానికి కారకులయ్యారు. వారే మోయాబీయులు, అమ్మోనీయులు. లోతు నీతిమంతుడు అని చెప్పబడింది, కానీ పిల్లలు నీతిమంతులు కాలేకపోయారు. ఇప్పటికీ వీరి కుటుంబం మీద టీవీలో డిబేట్స్ జరుగుతూనే ఉన్నాయి. అన్యుల మధ్య దేవుని నామము దూషించబడటానికి కారకులయ్యారు. మరి నీ పిల్లల పరిస్థితి ఏమిటి? దేవునికి మహిమ మహిమను తెచ్చువారుగా ఉన్నారా, లేదా దేవుని యొక్క మహిమను దొంగిలించువారుగా ఉన్నారా? క్రమమైన వారుగా ఉన్నారా, అక్రమమైన వారుగా ఉన్నారా? నాలుగవది దావీదు. దావీదు గురించి పరిచయం అక్కర్లేని పేరు. దావీదు దేవుని హృదయానుసారుడు, ప్రార్థనాపరుడు, దేవుని మందిరమును ప్రేమించువాడు, చేసిన తప్పుకే ప్రాయశ్చిత్తార్థ ప్రార్థన చేసినవాడు. అయితే పిల్లలు మాత్రం దేవుని ఎరగని వారిగా జీవించారు. అమ్నోను శరీర స్వభావం కలిగిన వాడు, కామాతురత కలిగిన వాడు. అబ్షాలోము రాజ్యకాంక్ష కలిగిన వాడు, పగ హృదయంలో కలిగిన వాడు. అదోనియా గర్వము కలిగిన వాడు. ఇంకా సొలొమోను అంటారా, కొంతకాలం భక్తిగా ఉన్నాడు, మరలా పడిపోయాడు. దావీదు ఆత్మీయుడే, మరి పిల్లలు మాత్రం చాలా దుర్మార్గంగా ప్రవర్తించి నాశనమైపోయిన వారుగా ఉన్నారు. ఏలి, ఐదవదిగా ఏలి. ఇంకా ఏలి కుమారుల గురించి చెప్పనక్కర్లేదు. ఏలి యాజకుడు, పిల్లలు మాత్రం జనులు మందిరమునకు వచ్చుటకు కూడా ఇష్టపడని విధముగా వారి ప్రవర్తన ఉండేది. మరి నీ పిల్లలు కూడా ఇలానే ఉన్నారా? అంటే సంఘంలో, చర్చిలో ప్రజలను డిస్టర్బ్ చేసేవారుగా, ఆత్మీయంగా కట్టబడుతున్న సంఘంలో కలవరం రేపువారుగా ఉన్నారా? అయితే వారిని జాగ్రత్త చేయి. ఏలి వలె వారు వినలేదు, మరణము వారిని కబలించింది. తండ్రులారా, మీ పిల్లల విషయంలో మీ బాధ్యత ఎలా ఉంది? ఊరికి వారి టాలెంట్స్ చూసి మురిసిపోకండి, వారి యుక్తులు చూసి ఆనందించకండి. ఆత్మీయంగా క్రీస్తులో క్రీస్తు కొరకై బలపరచండి. నీ వరకే నీ ఇంటిలో భక్తి ఆగిపోతే ఎలా? నెక్స్ట్ జనరేషన్లో నెక్స్ట్ జనరేషన్కై నువ్వు ఒక టార్చ్ బేరర్గా ఉండాలి, క్రీస్తుకు మహిమను తెచ్చువాడవుగా ఉండాలి. తండ్రులారా, కాస్త మీ పిల్లలపైన శ్రద్ధ పెట్టండి.
మరి బైబిల్ గ్రంథంలో పిల్లల ఎడల తల్లుల యొక్క బాధ్యత ఎలా ఉంది అన్నది మరొక భాగంలో చూద్దాం.